మీ ఇంట్లో బిడ్డగా పనిచేస్తున్నానన్నారు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. తనను గెలిపిస్తే మీ ఇంట్లో బిడ్డగా పనిచేస్తానని చెప్పిన తాను మాట మేరకు మీ బిడ్డగా పనిచేస్తున్నా, ఇక ముందు కూడా అలాగే పనిచేస్తానని అన్నారు. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తు చేసిన వారికి ఎలాంటి పక్షపాతం లేకుండా తాము సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు. అందుకు నిదర్శనమే ఈ చెక్కుల పంపిణీ అన్నారు. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా తనకు చెప్తే పరిష్కరిస్తానని అన్నారు. తమ ప్రభుత్వం పేదల కోసమే ఏర్పడిందని అన్నారు. మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన 156 మంది లబ్ధిదారులకు 33,82,000 విలువ గల చెక్కులు అందజేస్తున్నట్లు తెలిపారు. తాను నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. బోయిన్పల్లి మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో ఒకే కుటుంబానికి 4 చెక్కులు పంపిణీ చేశారు. మన్వాడ గ్రామానికి చెందిన పొత్తూరి మల్లయ్యకు 2, అతని భార్య నర్సవ్వకు 2 చెక్కులు వచ్చాయి. కాంగ్రెస్ పాలనలో తన కుటుంబానికి మేలు జరిగిందని, తమను ఆర్థికంగా ఆదుకున్నారని భార్యాభర్తలు సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రజాపాలనకు నిదర్శనం ఇదేనని అన్నారు.
మా నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి అప్పుడు అప్లై చేసుకున్నారు. ఖచ్చితంగా మనం కూడా గతంలో అప్లై చేసుకుని కూడా క్యాన్సిల్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకోగానే వారు పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా ఈ ప్రజలు మనల్ని వాళ్ళ గతంలో అనారోగ్యం బారిన పడి ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్థికంగా దివాలా తీసిండ్రు. నిజానికి మనం వాళ్ళు పెట్టినంత ఖర్చు ఇవ్వలేకపోయినప్పటికీ కూడా వాళ్ళ కుటుంబానికి ఒక మానసిక ధైర్యాన్ని ఇవ్వాలి, ఆర్థికంగా ఎంతో కొంత చేయూతనిచ్చి ఆ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, ఆ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బోయిన్పల్లి మండలంలో మీరు గతంలో అప్లై చేసుకున్న 156 మందికి దాదాపు 33,82,000 రూపాయల మొత్తాన్ని సీఎం రిలీఫ్ ఫండ్.